America Muchatlu ఈరోజు ముచ్చట ఏంటి అంటే, ఇది ఆగస్ట్ ట్వంటీ సిక్స్త్ మార్నింగ్ అనమాట. మేము ఆగస్ట్ ట్వంటీ ఫిఫ్త్ సండే రోజు నైట్ హైదరాబాద్ నుంచి బయలుదేరాము బస్సులో. ఆకివీడికి వెళ్ళిపోతున్నాం అనమాట ఇప్పుడు. సో ఎర్లీ మార్నింగ్ నైట్ అయితే నాకు వీడియో తీయడం కుదరలేదు, because babies పడుకోవడము అండ్ మేము బస్ క్యాచ్ చేయాలి కదా. సో బస్ క్యా బస్ డ్రైవర్కి కాల్ చేసి మొత్తం అంతా, అంటే ఏదైతే మేము బస్ క్యాచ్ చేయడానికి మొత్తం హెల్ప్ చేసింది అంటే మా మరిదే. సో చైతన్య అయితే చాలా హెల్ప్ చేశాడు. తను లేకపోతే కనుక మేము పిల్లలతో ఈ బస్ క్యాచ్ చేయడం అంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళము. అంటే వాళ్ళు టికెట్స్ బుక్ చేసుకున్నప్పుడు పికప్ ఒక చోట పెట్టుకుంటాం కదా, అక్కడికే రమ్మన్నారు. అక్కడి నుంచి వాళ్ళు వ్యాన్లో వేరే ప్లేస్కి తీసుకెళ్ళి బస్ ఎక్కిస్తారంట. సో అదంతా ఈ ట్విన్ బేబీస్తో అండ్ టూ లగేజెస్, టూవి పెద్ద బ్యాగేజెస్ ఉన్నాయి. సో అవన్నీ తీసుకొని వెళ్ళాలి అంటే చాలా కష్టం అవుతుంది. అందుకని ఇంకా మా మరిది ఏం చేశారంటే డ్రైవర్కి కాల్ చేసి ఎగ్జాక్ట్గా ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, మేము ఉండే ప్లేస్ దగ్గర నుంచి, అంటే మా మరిది వాళ్ళు నిజాంపేటలో ఉంటారు, అక్కడి నుంచి ఎక్కడ ఎక్కితే బస్సు దగ్గరగా ఉంటుందో అక్కడ ఎక్కించేసాం. సో ఫస్ట్ స్టార్టింగ్ మేమే ఎక్కేసాం అనమాట. సో మేము మొత్తం టోటల్గా సిక్స్ మెంబర్స్ ట్రావెల్ చేస్తున్నాము అండ్ ఫైవ్ సీట్స్ తీసుకున్నాము. ఎందుకంటే ట్విన్ బేబీస్ని ఒక బెడ్ మీద పడుకోబెట్ట, అంటే టూ బెడ్స్ కలిపి ఉంటాయి కదా కింద లోయర్లో, అందుట్లో నేను ట్విన్ బేబీస్ పడుకున్నాము. ఇంకా సింగిల్ బెడ్స్ మీద ఒక బెడ్ మీద మా లోవిక్ అండ్ ఒక బెడ్ మీద మా హస్బెండ్, ఇంకొక బెడ్ పైన మా మదర్ పడుకున్నారు. అవన్నీ సింగిల్ బెడ్స్ అనమాట. సో ఇంకా నైట్ అయితే వాళ్ళు ఎక్కువ ఇబ్బంది పెట్టలేదు. మా ఇంకా వచ్చేసిన తర్వాత నేను ఎక్కువ వీడియో తీయలేదండి, ఎందుకంటే ఇక్కడ ఆకివీడులో సెట్ అవ్వాలి కదా. సో అంత క్లమ్జీ క్లమ్జీగా ఉండి అంతా ఏం వీడియో తీయలేదు. మార్నింగ్ నుంచి నైట్ వరకు అయితే ఏం వీడియో తీయలేదు. ఇంకా నైట్ కొంచెం ఫ్రీ అయ్యాక అప్పుడు వీడియో తీసాను అనమాట. సో అప్పుడు ఇదంతా క్లీనప్ అదంతా చేసిన తర్వాత, సో ఇక్కడ ఆకివీడులో అయితే మాకు హౌస్ హెల్పర్ ఉన్నారు. సో వచ్చి మొత్తం ఇల్లంతా క్లీన్ చేస్తారు అండ్ డిష్ వాషెస్ అవన్నీ చేస్తారు. అండ్ వాషింగ్ మిషన్ ఉందండి, బట్టలకి అయితే అవసరం లేదు. సో ఆ హౌస్ హెల్పే ఇంకా బేబీస్కి స్నానం చేపించడం అది అంతా మామయ్య గారు మాట్లాడేశారు. సో ఇదంతా మా కిచెన్ కొంచెం మెస్సీగా ఉంది, ఇంకా మేము క్లీనప్ అదంతా చేసుకోవాలి. సో క్లీనప్ చేసిన తర్వాత, అంటే ఆల్రెడీ మామయ్య గారు ఇల్లంతా కడిగించేశారు. సో ఇది ఇంకా నైట్ టైం అనమాట. మొత్తం అంతా క్లీనప్ చేసి అదంతా చేశాక నెక్స్ట్ డే మార్నింగ్ వాళ్ళు కొంచెం సెట్ అయ్యారనమాట. సో మీకు ఈ ముచ్చట కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ ఏ ముచ్చట కావాలి అనేది కమెంట్ చేయండి. అండ్ ఇక్కడ నిన్న వెళ్ళాం కదా, సో అక్కడ పాన్ పాన్ తీసుకున్నాము. సో ఆ పానే మిగిలి ఉంటే అది చూపిస్తున్నాను అనమాట తిన్ తినడానికి. అంటే బాగుంటుంది కదా పాన్ టేస్ట్. సో ఫుడ్ అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అది కింద కేటరింగ్ చేసే వాళ్ళు ఉంటారు, సో వాళ్ళు పంపించారు. అండ్ మధ్యాహ్నం లంచ్కి అయితే వాళ్ళు ఇదంతా పంపించారు అనమాట. సో మేమైతే ప్రస్తుతం ఏమీ కుక్ చేసుకోలేదు ఆ రోజు. అండ్ మీకు ఈ ముచ్చట కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching my video. Bye.